ఇక ఇంట్లో భానుమతి పూజ చేసుకుని అప్పుడే లెగుస్తూ ఉంటుంది. ఇక ఇంటి ముందుకి అతిథి కారు వచ్చి ఆగటంతో గౌతమ్ చూసి పరిగెత్తుకుంటూ బయటకు వచ్చి షాక్ అవుతూ చూస్తూ ఉంటాడు. గౌతమ్ ఎందుకలా పరిగెత్తాడా అని అర్జున్ ప్రసాద్, సుభద్ర, భానుమతి, ఇంట్లో కుటుంబం మొత్తం కూడా బయటకు వచ్చి చూస్తూ ఉండగా కారులోంచి అతిథి దిగుతూ ఉంటుంది. అతిథిని చూసి అర్జున్ ప్రసాద్, సుభద్ర, గౌతమ్ షాక్ అవుతూ ఉంటారు. భానుమతి, శ్రావ్య, అవంతిక వీళ్ళు మాత్రం సంతోషపడుతూ ఉంటారు. ఇక అతిథి మాత్రం గౌతమ్ ను చూస్తూ చాలా సంతోషపడుతూ తన కారులో ఉన్న లగేజ్ ని తీసుకుని బయటకు వస్తూ ఉండగా ఇక ఆ లగేజ్ తో సహా ఉన్న అతిథిని చూసి అర్జున్ ప్రసాద్, సుభద్ర, గౌతమ్ ఒక్కసారిగా షాక్ అవుతూ ఉంటారు. ఇక నెక్స్ట్ ప్రోమోలో అహల్య బుజ్జిని తీసుకొని యామిని ఇంటి ముందుకు వెళ్ళి, బుజ్జి, ఇవి నందు కోసం శ్రావ్య రాసుకున్న లెటర్స్. ఇవి చూస్తే శ్రావ్య నందుని ఎంత ప్రేమిస్తుందో, ఎంత ఇష్టపడుతుందో అని తెలుస్తుంది. దాంతో నందు మనసు కొంచెమైనా కరిగి శ్రావ్యతో పెళ్లికి ఒప్పుకోవచ్చు కదా అని అహల్య అడుగుతూ ఉండగా, మరి నందు బాబాయ్ ఈ లెటర్స్ చూడాలంటే ఎలా అని బుజ్జి అడగానే, నువ్వే వెళ్ళి ఇచ్చి రావాలరా అని అహల్య చెప్పడంతో బుజ్జి హా అని షాక్ అయినా కూడా ఇక తప్పక బుజ్జినే నందు వాష్రూమ్ లో ఉన్నప్పుడు మెల్లిగా ఆ రూమ్ లోకి వెళ్ళి శ్రావ్య రాసిన లెటర్స్ బెడ్ మీద పెట్టి దాని మీద గాలికి ఎగిరిపోకుండా బరువు కూడా పెట్టి అక్కడి నుంచి బయటికి వస్తూ ఉంటాడు. అంతలో నందు వాష్రూమ్ లోంచి బయటకు వచ్చి బెడ్ మీద టవల్ విసిరేస్తూ బెడ్ మీద ఉన్న లెటర్స్ చూసి అవి చేతిలో తీసుకుని లెటర్స్ ఓపెన్ చేసి, ఇది శ్రావ్య హ్యాండ్ రైటింగ్, ఇక్కడికి ఎలా వచ్చింది అని నందు ఆలోచిస్తూ ఉంటాడు. అంతలో బయట ఉన్న అహల్య చాలా టెన్షన్ పడుతూ బుజ్జి కోసం ఎదురు చూస్తూ ఉంటుంది. మరి ఏం జరగబోతుంది? నందు అహల్యను చూసి కోపడతాడా? మరోవైపు అతిథిని గౌతమ్ ఇంట్లోకి రాణిస్తాడా అనేది నెక్స్ట్ రాబోయే ఎపిసోడ్లో తెలుసుకుందాం ఫ్రెండ్స్.